అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మేము నిన్నటి జరిగినటువంటి ప్రెస్ మీట్లో గొడ్డుమర్రి ఆదినారాయణ గారి యాదవ్ గారికి అనుచిత వ్యాఖ్యలు ఇతను చేసిన వ్యాఖ్యలకు స్పందించి మేము ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాలని అనుకుంటే, కానీ ఇక్కడ పోలీసు వారు మమ్మల్ని పెట్టకూడదని చెప్పేసి, పర్మిషన్ లేదని చెప్పేసి మమ్మల్ని అడ్డుకున్నారు. తర్వాత మేము ఎస్పీ గారు కలిసి ఈరోజు మేము ఆ వ్యాఖ్యలు చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే లేనిపోని మాటలు చెప్పేది మాట్లాడేదానికన్నా ఇప్పుడు ఏదన్నా ఉంటే కన్నా సమస్యను సామరస్యంగా చేసుకోవడం మంచిది. ఈరోజు చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు. ఎవరో ఒకరి దగ్గర ఒక కూర్చొని మాట్లాడితే వాస్తవాలు ఏమిటో తెలిసిపోతాయి. అంతేగాని ఇలా మనము ఎలా పడితే అలా వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ పోతే సమాజంలో ఏమొస్తుందంటే మంచి మెసేజ్ పోదు, లేని పోని రాద్ధాంతాలు చేసుకుంటూ పోయేది మంచిది కాదు. దయచేసి ఇదంతా మనము అన్నదమ్ములు కలిసి ఉన్నాం కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈరోజు పెద్ద ఎత్తున మీకు ఓట్లు వేసినారు, గెలిపించినారు కాబట్టి వాళ్ళ ద్వారా మీకు వేరే వ్యతిరేకంగా రాకూడదు. వారికి న్యాయబద్ధంగా ఉన్న ఏదైనా చేయాల, సామరస్యం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. లేని పక్షంలో మేము మరి దీనికి పెద్ద ఎత్తున మేము కార్యక్రమం శ్రీకారం చుట్టడానికి ముందుకు వెళ్తున్నామని కోరుకుంటున్నాను.
నా పేరు జంగమన్న, నేను బీసీ సంఘానికి సంబంధించిన వ్యక్తిని. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో, సత్యసాయి అనంతపురం ఉమ్మడి జిల్లాలో భూ కబ్జాలు ఏ వర్గం వారు చేసినారు, ఏం వర్గం వారు దౌర్జన్యాలు చేసినారు, ఏం వర్గం వారు బలైపోయినారని చరిత్రను ఒకసారి గుర్తించుకొని ఈ యొక్క బీసీ అనబడే గంగాధర్ కానీ, ఎస్టీ అనబడే శ్రీనివాసుల నాయకు కానీ ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకొని మీరు ఏ వైపు ఉన్నారో, మీరు ఎవరి వైపు ఉన్నారు మీరు అని మీరు ఒక్కసారి అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల కింద ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు పోరాడుతుంటే మీరు దానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టడము, దానిని ఆ ఉద్యమాలని ఆ యొక్క విధానాలను మీరు గార్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు నిజంగా న్యాయం వైపే రావాలనుకుంటే మీరు ఎస్సీ ఎస్టీలే, మేము ఎస్సీ ఎస్టీ బీసీలమే, మీరందరూ కలిసి మనం మాట్లాడుకొని ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయాలు భూ కబ్జాల పైన మనం చర్చించి ఇవి జరగకోకుండా చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి, ఇది సామాజికమైనటువంటి విషయం కానీ వాళ్ళకి వీళ్ళకి తొత్తులుగా మాట్లాడి మీరు మనల్ని మన యొక్క జాతిని అవమానించుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ప్రెస్ మీట్ ద్వారా మీరు ఎవరికి మద్దతుగా మాట్లాడినారు, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడినారు అనేటువంటి విషయాన్ని గుర్తించుకొని మీరు రావాలని చెప్పేసి ఒక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.